Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
పేద ప్రజలకు కంటిని ప్రసాదించడమే మా లక్ష్యమని లయన్స్ క్లబ్ అధ్యక్షుడు ఆకులేటి రమేష్ బాబు, కార్యదర్శి ఉలవల నాగేంద్ర, కోశాధికారి కొత్తపాలెం వెంకటేష్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలోని ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల ఆవరణంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉచిత కంటి చికిత్సా శిబిరాన్ని వారు నిర్వహించారు. అనంతరం అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా వందల సంఖ్యలో శిబిరాలను నిర్వహించామని, వేల సంఖ్యలో పేద ప్రజలకు ఉచిత కంటి ఆపరేషన్లతో పాటు ఉచిత వసతి, ఉచిత కంటి అద్దాలను కూడా పంపిణీ చేశామని తెలిపారు. నేటి కంటి చికిత్సా శిబిరానికి లయన్స్ ఐ హాస్పిటల్ వారి సౌజన్యంతో నిర్వహించడం జరిగిందని తెలిపారు. ముఖ్య అతిథిగా ZPHS high school Pothugunta head master Gudipati Gopalakrishna హాజరు కావడం జరిగిందని తెలిపారు. అనంతరం ముఖ్య అతిథిని ప్రభువారు ఘనంగా సత్కరించారు. ఈ శిబిరంలో 60 మంది పాల్గొనగా అందులో 30 మందికి ఉచిత కంటి శాస్త్ర శకనులకు ఎంపిక చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మోహన్ దాస్, గోసే రాధాకృష్ణ, వెంకటస్వామి, వేణుగోపాలాచార్యులు, క్లబ్ టెక్నీషియన్ నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.